Hello everybody, అందరికీ నమస్తే. Welcome to the special episode. మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ వైద్య నిపుణులు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు. ఈ రోజు ఎపిసోడ్లో నేను ఆయన్ని ఖచ్చితంగా ఈ పాయింట్ గురించి అయితే అడగాలనుకుంటున్నాను. యాక్టివ్గానే ఉంటాం కానీ పనిచేయాల్సిన చోట బుర్ర సరిగ్గా పనిచేయదు. అప్పుడప్పుడు డల్గా, డార్క్గా, ఏంటి ఇప్పుడే కదా దీని గురించి మాట్లాడుకున్నాం, అప్పుడే మర్చిపోయామేంటి అని అనిపిస్తూ ఉంటుంది. మెమరీ లాస్ ఇష్యూస్, అది స్కూల్కి వెళ్ళి పాఠాలు అప్పచెప్పాల్సిన చిన్నపిల్లలకి అవసరం లేదు. మనం ఏదో పని చేస్తూ ఉంటాం, ఇంటెన్సివ్గా, ఫోకస్డ్గా, కాన్సన్ట్రేటెడ్గా ఉంటాం, కానీ టక్కని కొన్ని కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాం, ఎక్కువ మెమరీ లాస్ అవుతూ ఉంటుంది. సో ఇట్లా అంతా కాకుండా మైండ్ చాలా యాక్టివ్గా, షార్ప్గా, హుషారుగా ఎలా ఉండొచ్చు, అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, ఈ అంశానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే. ఇప్పుడు జ్ఞాపక శక్తి అనేది మెదడు దాని యొక్క ప్రధాన పని. ఈ మేనరిక వివాహాలు చేసుకుంటారు, వాళ్ళ మైండ్ కొంచెం డల్గా ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడతారు, పెళ్లి చేసుకున్నాక ఎందుకు మేనరికం చేసుకున్నామని ఇబ్బంది పడతారు. ఇక ఈ రోజున పోటీ ప్రపంచం, ఇంటర్మీడియట్ వచ్చేసరికి ఇక పిల్లలకి టెన్షన్ మొదలవుద్ది. ఎంపీసీ తీసుకుంటే తల్లి తండ్రి అక్కడ కార్పొరేట్ కళాశాలలో టీచర్లు, నీకు ఐఐటిలో సీట్ రావాలి, పొద్దున 6 నుంచి రాత్రి 10 దాకా తోముతూ ఉంటారు. కొంతమంది పిల్లలు బైపీసీ తీసుకుని నీటు ద్వారా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎయిమ్స్లో సీట్ రావాలని వాళ్ళ లక్ష్యం. ఈ రకంగా ఇంట్లోనేమో అమ్మా నాన్న తోముడు, అక్కడ పోతేనేమో కాలేజీలో కార్పొరేట్ కళాశాల.
కాలేజ్లో కూడా అదే పరిస్థితి.
వాళ్ళ స్వార్థం ఏంటి? మన మీద ప్రేమ కాదు. ర్యాంకులు వస్తే పేపర్లో 1 2 3 1 2 3 అని ర్యాంకులు వచ్చి నేను చెప్పుకోవడం కోసం, ప్రచారం కోసం వినియోగించుకుందామని. ఇక కొంతమంది పిల్లలు పాపం పరీక్షల దగ్గరికి వచ్చేసరికి అమ్మ నాన్న దగ్గరకు వచ్చి నాకేం గుర్తుంటలేదు, అన్నీ మర్చిపోతున్నా, అసలు నాకు ర్యాంకు విషయం వదిలేసి అసలు పాస్ అవుతానా లేదా అని కూడా భయపడుతూ ఉంటారు. అలాంటి వారికి మనం ఈ మెదడు మీద పనిచేసే కొన్ని అధునాతన హెర్బల్ మందులు అందుబాటులోకి వచ్చాయి. వీళ్ళే కాదు, తర్వాత డిగ్రీ అయింది, పీజీ అయింది. కొంతమంది రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 లేదు టీచర్లు డిఎస్సి పరీక్షలు రాస్తూ ఉంటారు. వాళ్ళకి అదే సమస్య, టెన్షను, మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను ఇవన్నీ ఒక పక్క అయితే ఈ పరీక్ష టెన్షన్ తగులుకుంటుంది. ఏం గుర్తుంటలేదు, ఏం గుర్తుంటలేదు అంటారు.
అట్లాగే ఐఏఎస్, ఐపీఎస్ సాధించాలని ఆల్ ఇండియా సర్వీస్ పరీక్షలు రాస్తుంటారు. ముఖ్యంగా ఈ విద్యార్థుల యొక్క జ్ఞాపక శక్తిని పెంచటానికి, ఆ మానసిక ఒత్తిడిని తగ్గించటానికి ఏం వాడాలా ఏం వాడాలని ఆలోచిస్తుంటారు. అట్లాగే షుగర్ వ్యాధి ఒక 5-10 ఏళ్ళు ఉంటే వాళ్లకు మతిమరుపు ప్రవేశిస్తుంది. ఇంకా కొంతమందికి పాపం బీపీకి సరిగ్గా మందులు వాడకపోతే మెదడులో ఉండే రక్తనాళాలు చిట్టటమో లేకపోతే రక్తనాళాలు గడ్డగట్టుకుని కాలు చేయి పడిపోద్ది, మాట పడిపోద్ది, వాళ్ళకు కూడా జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. లేదు మనం బైక్ మీద హెల్మెట్ తగిలించుకోకుండా వెళ్తాం, కింద పడతాం, తలకు గాయం అవుతుంది. తలకు గాయమయ్యి కొంతమందికి ఆపరేషన్ అవసరం ఉంటుంది, కొంతమందికి ఆపరేషన్ అవసరం లేదు. తలకు గాయమైనా కూడా తాత్కాలికంగా కొంత జ్ఞాపక శక్తి తగ్గుతుంది. కొంతమందికి ఫిట్స్ వస్తుంటాయి, మూర్ఛ అని. ఆ ఫిట్స్ వచ్చే వాళ్ళకు కూడా జ్ఞాపక శక్తి మీద ప్రభావం ఉంటుంది. ఇన్ని రకాలుగా ఈ విద్యార్థులేమో ఆరోగ్యవంతులే, కానీ వాడికి ఒక పక్క టెన్షను, తర్వాత వాడికి అపనమ్మకం గుర్తుండదనేసి నాకేం గుర్తుండటం లేదే.
కానీ స్ట్రెస్ వల్ల.
కొంతమంది అయితే శోకాలు పెడుతుంటారు, ఏడుస్తుంటారు అమ్మా నాన్న దగ్గర కూర్చుని, నేను పరీక్షకెళ్ళను అంటాడు వాడు. అలాంటి వాళ్ళకి ఆత్మవిశ్వాసాన్ని పెంచి జ్ఞాపక శక్తిని పెంచటానికి మూలికలతో తయారు చేసిన హెర్బల్ ఔషధం. దీని పేరు యాక్ట్ ఆన్ మెమరీ. పేరులోనే ఉంది కదా,
Act on memory.
Memory, జ్ఞాపక శక్తి, యాక్ట్ మెమరీని దాన్ని పనిచేసే విధంగా ఈ మందు తయారు చేశారు. దీంట్లో ఏమి రసాయనాలు ఉండవు, దీంట్లో ఏమీ కూడా హానికరమైన ఏమి ఉండవు. ఇప్పటికే వేరే మందులు, బీపీ, షుగరు అవి మందులు వాడుతున్నా కూడా దీన్ని వాడచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ అనేవి శూన్యం, అసలు ఏమి ఉండవు. దీంట్లో మన ఇంట్లో వంటింట్లో ఉండేవి లేదా ప్రకృతిలో లభించే మూలికలు అలాంటివి 14 రకాలు, అవన్నీ మిశ్రమాన్ని యాక్ట్ ఆన్ మెమరీలో పొందుపరిచారు. ఇవన్నీ కూడా మనకు తెలిసినవే. ఈ 14 ఏవంటే, 1 అశ్వగంధ, 2 జ్యోతిష్మతి, 3 సరస్వతి ఆకు. సరస్వతి ఆకు గురించి చాలామందికి తెలుసు.
Correct sir.
కొంతమంది తల్లిదండ్రులు దొరికితే సరస్వతి ఆకు నవులమ్మా అని చెప్తుంటారు. 1-2 ఆకులు నవ్వులు ఇంట్లో పెట్టుకుంటారు. సరస్వతి ఆకు నవిలితే సరస్వతీదేవి మనకు వచ్చి జ్ఞాపక శక్తి పెరుగుతుంది అనేది వాస్తవం, నిజం.
చాలా మంది నమ్ముతారు.
సరస్వతి ఆకు నుంచి అనేకమైన ఔషధాలు తయారు చేస్తున్నారు. వాళ్ళ బ్రహ్మి అని ఉంది మార్కెట్లో, ఏంటది? సరస్వతి ఆకు నుంచి చేసిందే కదా. ఇక 4వది అతి మధురం, 5 తిప్పతీగ, 6 శంఖపుష్పి, 7 కరివేపాకు. మనం కరివేపాకు ఏం చేస్తాం, తీసి అవతల పారేస్తారు. తీయగుత్తు కాడ మాత్రం తీసేయండి, ఆకులు తినండి. కరివేపాకు ఆకులు తింటే మీ జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. అట్లాగే ఇంట్లో ఆ కారం ఈ కారం చేసే బదులు కరివేపాకు కారం చేయండి. ప్రతి వంటకంలో శాకాహారం మాంసాహారంలో కరివేపాకు వేసుకోవాలి. ఇక 8 దుండిలం, 9 శతావరి, 10 త్రిఫల. త్రిఫలలో 3 ఉంటాయి. ఒకటి ఉసిరి. ఉసిరి అంటే మనం పచ్చడి పట్టుకుంటాం కదా, నిలవ పచ్చడి పట్టుకునే ఉసిరి. దాంట్లోనే తానికాయ, కరక్కాయ ఉంటాయి. ఈ త్రిఫల వల్ల కూడా మెదడు పనితీరు మెరుగుపరుస్తుంది. ఇక 11 బూడిద గుమ్మడి. అసలు మనం బూడిద గుమ్మడికాయ వాడం. బూడిద గుమ్మడికాయ దేనికి వాడుతుంటాం? వడియాలు పట్టుకుంటారు. లేదా ఉత్తర భారతంలో అయితే బూడిద గుమ్మడికాయతో ఒక హల్వా చేస్తారు, స్వీట్ చేస్తారు. చాలామంది ఈ మధ్యకాలంలో బూడిద గుమ్మడికాయ యొక్క గొప్పతనాన్ని గుర్తించి జ్యూస్ చేసుకున్నారు.
జ్యూస్ తాగుతున్నారు ఫిట్నెస్కి వెళ్ళే వాళ్ళు.
ఫిట్నెస్సే కాదు, అనేక రకాలుగా ఉపయోగపడుతుంది బూడిద గుమ్మడికాయ జ్యూసు. దాంట్లో తేనె, నిమ్మరసము, అల్లం రసం కలుపుకుని తాగితే బ్రహ్మాండం. ఆ బూడిద గుమ్మడికాయ మనం ఇక్కడ ఏం చేస్తాం, బూడిద గుమ్మడికాయ గృహప్రవేశం చేస్తే దిష్టి తీసాం, దానిపైన కర్పూరం పెట్టి నేలకేసి కొట్టడం, లేదా బూడిద గుమ్మడికాయని పైన కట్టుకుంటాం, దిష్టి పోవాలని మనం ముందు కట్టుకుంటాం, ఏది బిల్డింగ్ ముందు కట్టుకుంటాం.
దిష్టి తీస్తారు, దిష్టి పోవాలని.
దాని కాదు, అది ఆరోగ్య ప్రయోజనాలు అనేక ఉన్నాయి. బూడిద గుమ్మడికాయ మెదడు యొక్క పనితీరుని బ్రహ్మాండంగా మెరుగుపరుస్తుంది. ఇక 12 జటామాంసి, 13 ఆవు నెయ్యి. ఆవు నెయ్యి మహిమలు కలిగిన నెయ్యి. అయ్యా మాకు ఆవు నెయ్యి దొరకట్లేదు, గేదె నెయ్యి అంటే కాదు, ఆవు నెయ్యే, దీంట్లో ఆవు నెయ్యి ఉంటుంది. ఇక 14 తేనె. ఇవాళ తేనెలో కూడా చాలా మోసం జరుగుతూ ఉంది.
ఆర్గానిక్ తేనె అసలు ఎక్కడ దొరుకుతుంది సార్?
బెల్లం నీళ్ళు కాసేసి అదే తేనె అంటున్నారు. మరి ఎట్టా సార్ అంటే మీరేం చేస్తారంటే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో గిరిజన్ కార్పొరేషన్ వాళ్ళు తయారు చేస్తున్నారు. వాళ్ళు నాణ్యమైంది అడవుల్లోంచి తీసుకొస్తారు. కనుక GCC Girijan corporation Andhra Telangana ప్రభుత్వాలు తయారు చేసింది నమ్మశక్యం. ఇవన్నీ కూడా ఇన్ని ఉన్నాయి. దీంట్లో ఏమన్నా రసాయనాలు ఉన్నాయా? లేవు. ఇవన్నీ మనకు తెలిసినయే కదా. ఇవి ఎంతో కాలంగా మనం ఉపయోగిస్తున్నాం. మన పూర్వీకులు కూడా దీన్ని ఉపయోగించడం జరిగింది. దీన్ని ఎలా వాడాలి? పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను. మరి మా అబ్బాయి అమ్మాయి హాస్టల్లో ఉంటారండి, మరి ఏమన్నా అభ్యంతర పెడతారంటే ఏం అభ్యంతర పెట్టరు. దీన్ని చదివితే దీని లోపల ఇక్కడే రాసి ఉన్నాయి. నేను ఏదైతే 14 చెప్పానో ఆ టీచర్లు కూడా తెలుసు, ఏం అభ్యంతర పెట్టరు.
ఆ కార్పొరేట్ కళాశాలల్లో ఒత్తిడి పోవాలన్నా, మీ అబ్బాయికి నీట్లోను జేఈలో ఐఐటి సీటో ఎంబీబీఎస్ సీటు రావాలంటే ఈ యాక్ట్ ఆన్ మెమరీ మొదలు పెట్టండి. తర్వాత ఎవరైనా పిల్లలు మారం చేస్తుంటారు, నాకు ఏం గుర్తుండటం లేదు, ఏం గుర్తుండటం లేదని మారం చేసే వాళ్ళకి ఇది ఇవ్వండి. వాళ్ళలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, డిప్రెషను టెన్షన్ పోతుంది. కనుక విద్యార్థులు ఈ ముఖ్యంగా ప్రవేశ పరీక్షలు, అది నీటా జేఈనా లేదు గ్రూప్ 1 గ్రూప్ 2 గ్రూప్ 3 లేదు టీచర్లు డిఎస్సీలు వస్తున్నాయి, ఆ పీరయ్యే వాళ్ళు దీన్ని వాడటం ద్వారా చక్కటి ప్రయోజనం లభిస్తుంది. ఇది కొత్తగా లీ ఫార్మా అనే కంపెనీ వారు ప్రవేశపెట్టారు. ఇది మార్కెట్లో అంత సులభంగా దొరకకపోవచ్చు, కొత్తగా వచ్చింది కనుక. దీన్ని మీరు అమెజాన్లో పొందొచ్చు, లేదా కంపెనీ వాళ్ళ వెబ్సైట్ ఉంది, లీ ఫార్మా కంపెనీ వాళ్ళది, www.leehealthdomain.com. అవి కాకుండా మరొక 3 నంబర్లు కూడా ఇస్తాను, వాళ్ళకి ఫోన్ చేస్తే కూడా మీరు కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. 9100107481, 9100107481, 8977030218. మరొక నంబరు 9502897374. ఈ నంబర్ల ద్వారా తెప్పించుకోవచ్చు. కనుక మెదడు యొక్క పనితీరును మెరుగుపరచడానికి, జ్ఞాపక శక్తిని పెంచటానికి, అంతేకాదు రకరకాల కారణాల వల్ల ఈ ఆధునిక యాంత్రిక జీవనంలో భార్యాభర్తల మధ్య కూడా ఘర్షణ, అటువంటి మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను ఇవన్నీ ఉంటే నిద్ర పట్టదు కదా. ఈ యాక్ట్ ఆన్ మెమరీ డిప్రెషన్ని తగ్గించి, ఈ మానసిక ఒత్తిడిని తగ్గించి, పిల్లలు కూడా జ్ఞాపక శక్తి పెరగటమే కాదు, వాడు ఎప్పుడు దీని గురించి పరీక్ష గురించి ఆలోచిస్తాడు, నాకు ర్యాంక్ వస్తుందా లేదా, నాకు అసలు పాస్ అవుతానా లేదా, ఆ భయాన్ని కూడా పోగొట్టి చక్కగా గాఢమైన నిద్ర మీ సొంతం అవుతుంది.
నిద్ర కూడా హెల్ప్ చేస్తుంది.
సో నిద్ర కూడా దీనివల్ల వస్తుంది.
వండర్ఫుల్ సార్. సో బేసికల్గా మెమరీ లాస్ లేకపోతే మెదడుకి సంబంధించిన జ్ఞాపక శక్తి తగ్గింది అని అనుకోవడానికి అనేకమైన కారణాలు ఉన్నాయి. అందులో మరీ ముఖ్యంగా ఇవాళ రోజున స్ట్రెస్, మన life style and also health conditions కూడా లేకపోలేవు. ఇందాక సార్ చెప్పినట్లుగా డయాబెటీస్ are hyper tension ఎక్కువ ఉన్నప్పటికీ ఆర్ఎల్స్ ఇంకా ఇతరత్ర హెల్త్ ఫ్యాక్టర్స్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. But still irrespective of this problem, అంటే చిన్నపిల్లలకా పెద్దవాళ్ళకా అని కాదు, యాక్ట్ ఆన్ మెమరీ అద్భుతంగా పనిచేస్తుంది అన్నది సార్ విశ్లేషణ. Thank you so much doctor గారు.